ప్రభువైన యేసుక్రీస్తు వారు గాడిద పిల్ల మీద ఊరేగించబడి యెరూషలేమునకు వస్తాడు. యెరూషలేమునకు వచ్చినప్పుడు అక్కడ అనేక మంది వ్యక్తులు దేవుని మందిరమును దొంగల గుహగా చేసి వ్యాపారం జరిగిస్తుంటారు, క్రయ విక్రయములు జరిగిస్తుంటారు. వారందరినీ యేసుక్రీస్తు వారు వెళ్ళగొడతారు. పరిసయ్యులను హెచ్చరిస్తాడు, అక్కడున్న శాస్త్రులను హెచ్చరిస్తాడు, పెద్దవారిని హెచ్చరిస్తాడు. వారందరికీ వచ్చిన ఆలోచన ప్రభువైన యేసుక్రీస్తు వారిని చంపించాలని ఆలోచన చేశారు. యూదా వారికి తోడయ్యాడు. యూదా వెళ్ళాడు. 30 వెండి నాణెములకు అప్పగిస్తానని ఒప్పుకున్నాడు. సమయం కోసం ఎదురు చూశాడు. అంటే యేసుక్రీస్తు వారిని చంపాలనే ఆలోచన యూదాది కూడా, అంటే అప్పగించాలనే ఆలోచన యూదాది. యూదా వెళ్ళాడు, సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. చివరికి పులియని రొట్టెల పండుగ దినములలో మొదటి రోజు పస్కాను సిద్ధపరచమని చెప్పాడు. పస్కాను సిద్ధపరచడానికి ఒక గది ఏర్పరచుకొని అక్కడ ఉన్నప్పుడు శిష్యుల పాదాలు ప్రభువైన యేసుక్రీస్తు వారు కడిగారు. కడిగి ఈరోజు అప్పగించబడబోతున్నాను, మీరందరూ నన్ను వదిలి వెళ్ళిపోతారు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తారు. చెప్పిన తర్వాత అక్కడ ఉన్నవారు ఏమంటారు? సాధారణంగానే మేము అలా చేయం, మేము అలా చేయం. పేతురైతే మిగతా వారందరూ వెళ్ళిపోయినా కానీ నేను మాత్రం అలా చేయను అని అంటాడు. అన్న తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, లేదు మీరందరూ వదిలి వెళ్ళిపోతారంటే పేతురు అంటాడు, నేనైతే అలా చేయను అంటే అసలు నీవే నన్ను ఎరగనని 3 సార్లు చెప్తావు అని పేతురు అంటాడు. ఆ తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు గెత్సెమనే చోటికి పేతురు, యాకోబు, యోహాన్ను తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు ఆయన చెమట రక్తముగా మారింది. తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు అది జరిగే ఒక ప్రక్రియ. వైద్య పరిభాషలో హెమటోడ్రోసిన్ అంటారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి పైన ఈ లోకంలో ఉన్న వారందరి పాప భారములు మోయబడి ఉన్నవి. ప్రభువైన యేసుక్రీస్తు వారు 100% మానవుడు కాబట్టి ఆ ఒత్తిడిలో ఆయన చెమట రక్తంగా కారింది. శిష్యులను హెచ్చరిస్తాడు, మీరు ప్రార్థించమని హెచ్చరిస్తాడు. వారేం చేస్తారు? నిద్రపోతుంటారు. మరలా వచ్చి అంటాడు, ఇది నిద్రించడానికి సమయం కాదు, ఇది రాత్రిపూటే కానీ నిద్రించడానికి సమయం కాదు, ఎందుకంటే మనుష్య కుమారుడు అప్పగించబడబోతున్నాడు, మీరందరూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండమని చెప్తాడు. అయినా వారు నిద్రపోతారు. మరలా వచ్చి లేపుతాడు, మరలా నిద్రపోతారు. మరలా వచ్చి లేపి ఇక మీరు నిద్రపోండి, మనుష్య కుమారుడు అప్పగించబడబోతున్నాడు. యూదా వస్తాడు, బోధకుడా నీకు శుభము అని చెప్పి ముద్దు పెట్టుకుంటాడు. వెంటనే వారందరి మీద పడిపోతారు. ఆ తర్వాత అక్కడ ఒక వ్యక్తి పేతురు చెవి నరకడం, క్రీస్తు అతని చెవిని ముట్టి స్వస్థపరచడం, ఆ తర్వాత పేతురు వారి వెంట వెళ్ళిపోవడం. అక్కడ ఒక వ్యక్తి వెళుతుండగా, ఒక చిన్న యవనస్తుడు వెళ్తుండగా క్రీస్తుని పట్టుకొని వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి బట్టలు కప్పుకొని పోతుంటే సైనికులందరూ బట్టలు లాగేస్తారు. లాగేసినప్పుడు ఆ దిగంబరి వాడు పారిపోతాడు. అది కేవలం మార్కు సువార్తలు మాత్రమే ఉంటుంది. అంటే చాలామంది అభిప్రాయం ప్రకారం అతడు ఎవరో కాదు మార్క్ అనే అంటారు. కాబట్టి అతడు మార్కేనేమో అని అభిప్రాయం. ఒకవేళ ఆయన మార్కు కాకపోతే అది ఎవరో చెప్పడము చాలా కష్టం. ఎందుకంటే ఆ తోటలో కేవలం నలుగురే ఉన్నారు, యేసుక్రీస్తుతో పాటు ముగ్గురు శిష్యులు. అటు తదుపరి యేసుక్రీస్తును వెంబడించిన వారందరూ కూడా పారిపోతారు. చివరికి యేసుక్రీస్తు వారు విచారణకు కొనిపోబడతాడు. అక్కడ పేతురు ఏం జరుగుతుందని వెనక నుంచి వెళ్తాడు. అక్కడ ఉన్న వ్యక్తులు నీవు యేసుక్రీస్తు ఉన్నవాడివి కాదా అంటే 3 సార్లు ప్రభు యేసుక్రీస్తు వారు నాకు తెలియదని అబద్ధం ఆడతాడు. అటు తర్వాత కోడి కూస్తుంది. వెంటనే యేసుక్రీస్తు చెప్పిన మాటలు గుర్తుకొచ్చి వెళ్ళి తప్పైందని ప్రాయశ్చిత్తపడ్డట్టుగా లేకపోతే దుఃఖించినట్టుగా మనం వాక్యంలో చూస్తాం. యేసుక్రీస్తు వారు విచారణ ఎదుర్కొన్నాడు. వారందరూ కూడా సాక్ష్యాలు పుట్టించారు. ఏమని సాక్ష్యాలు పుట్టించారు? దేవాలయంను పడగొడతాడు, పడగొట్టి 3 దినముల్లోగా కడతాడు అన్నాడని ఒకటి పుట్టించారు. కానీ దానికే మరణ శిక్షణ, ఆ సాక్ష్యం సరిపోతలేదు. కైసరుకు పన్ను ఎద్దని చెప్తున్నాడు అని ఒక సాక్ష్యం పుట్టించారు. కానీ అది సరిపోతలేదు. చివరికి దొంగ సాక్ష్యాలు పుట్టించారు, అబద్ధ సాక్ష్యాలు పుట్టించారు. కానీ మరణశిక్ష వేసేంత గొప్పగా ఆ సాక్ష్యాలు ఏం లేవు. అటు తదుపరి ప్రధాన యాజకుడు అంటాడు, పరమాత్ముడు అయిన కుమారుడువైన క్రీస్తు నీవేనా అంటే, అవును నీవన్నట్టే, మనుష్య కుమారుడు మహిమతో రావడం నువ్వు చూస్తావు అనగానే అతడు బట్టలు చింపుకొని, ఇతడు దేవదూషణ చేస్తున్నాడు, నేనే దేవుణ్ణని చెప్పుకుంటున్నాడు. ఇక మనకు సాక్షితో పనేమని వెంటనే మరణశిక్ష ఇవ్వడానికి అధికారి ఎవరు? రోమన్ గవర్నర్ పిలాతు. పిలాతు దగ్గరికి పంపిస్తారు. పిలాతు అతన్ని విచారించినప్పుడు అతనిలో నేరమేమీ కనుగొనలేడు.
ఇతడు గలిలయవాడు కదా, గలిలయ ఎవరి ఆధీనంలో ఉంది? హేరోదు ఆధీనంలో ఉంది. కాబట్టి హేరోదు దగ్గరికి పంపిస్తాడు. హేరోదు ఏమనుకున్నాడు? అరే యేసుక్రీస్తు నా దగ్గరికి వస్తున్నాడు, ఏమైనా సూచక క్రియ ఎక్స్పెక్ట్ చేశాడు. గొప్ప గొప్ప సూచక్రియలు చేస్తారేమో, ఏమైనా చెప్తారేమో అనుకుంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మౌనంగా ఉంటాడు. చివరికి హేరోదుకి కోపం వచ్చి ఒక కొట్టి ఆయన అవమానించి మరలా పిలాతు దగ్గరికి పంపిస్తాడు. అప్పటి వరకు హేరోదు పిలాతు బద్ధశత్రువులు. కాబట్టి ఆ దినం నుండి వారిద్దరు మంచి మిత్రులు అవుతారు. పిలాతు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు పిలాతును ప్రజలను ప్రేరేపిస్తారు. అక్కడ ఉన్న వారందరూ ప్రేరేపించి అతని మరణశిక్ష వేయండి అని ప్రేరేపిస్తే పిలాతు సంశయిస్తాడు. అతను నిరపరాధి కదా అని సంశయిస్తాడు. అతని మరణశిక్షకు కారణం ఏమి కనబడతలేడు అని అనుకుంటాడు. తన భార్య కూడా తన్ని హెచ్చరిస్తుంది, పిలాతు నువ్వు అతన్ని జోలికి పోకు అని హెచ్చరిస్తుంది. అయితే ఆ పస్కా పండుగ దినములలో ఒక ఖైదీని విడుదల చేయడం ఆనవాయితీ. కాబట్టి వాడుక చొప్పున యేసుక్రీస్తు వారిని విడుదల చేయాలని అందుకే వారికి ఒక ఆప్షన్ ఇస్తాడు. దొంగ అంటే వారందరినీ దోచుకున్న దొంగ అయిన బరబ్బా, ప్రభువైన యేసుక్రీస్తు వారు, వీరిద్దరిని జత చేస్తూ వీరిద్దరిట్లో ఎవరిని విడుదల చేయాలి అంటే ప్రజలందరినీ ఆల్రెడీ ముందే వీరు ప్రేరేపిస్తారు, ప్రధాన యాజకులు వీరందరూ. కాబట్టి వారందరూ ఏకంగా ఏమంటారు? బరబ్బనే విడుదల చేయమంటారు. చివరికి యేసుక్రీస్తుని విడుదల చేసే అధికారం పిలాతుకున్న మనుషులను సంతోషపెట్టాలనే ఆలోచనతో యేసుక్రీస్తు వారిని 30 కూడా దెబ్బలు అటు తల సిలువకు అప్పగిస్తాడు. అయితే పూర్వకాలంలో రోమన్ సామ్రాజ్యంలో సిలువ వేయడం అనేది అది భయంకరమైన శిక్ష. చాలామంది అనుకున్నట్టుగా మేకులు కొట్టరు సిలువ వేసినప్పుడు. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే మేకులు కొట్టబడ్డాయి. ప్రాముఖ్యంగా సిలువ వేయడంలో వాళ్ళు పాటించేది ఈ చేతులు, అంటే సిలువ ఆకారం మీకు తెలుసు కదా, క్రాస్. ఈ చేతులు వెనక వైపు ఇట్లా మడత చేసి పెడతారు. ఇట్లా కాకుండా ఇలా మడత చేస్తారు. మడత చేసి పెట్టి తాళ్ళతోని కడతారు. తాళ్ళతోని కట్టేసరికి రక్త ప్రసరణ ఆగిపోయి చచ్చిపోతారు మనిషి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే మేకులు కొట్టబడతాయి. మిగతా వారందరికీ తాళ్ళు, క్రీస్తుకు మాత్రమే మేకులు. అంటే వారు ఎంత కఠినాత్మలో యేసుక్రీస్తు వారి పట్ల ఎంత కఠినంగా ప్రవర్తించారో మనకు అర్థమవుతుంది. ఇద్దరు దొంగలను ఆ విధంగానే తాళ్ళతోని కట్టేశారు. కానీ క్రీస్తుకు మాత్రమే మేకులు, కాళ్ళకు మేకులు. క్రీస్తుకు ఎర్రని వస్త్రాలు ధరింపజేశారు.
ఒక రెల్లు, రెల్లు అంటే ఒక కర్ర, ఇట్లా పట్టుకుని ఒక కర్ర, రాజదండం. ఆ రాజదండం ఆయనకిచ్చి ఆ రెల్లుతోనే లేదా ఆ రాజదండంతోనే క్రీస్తుని కొడతారు సైనికులు. మరి రాజుకు కిరీటం ఉండాలి కదా, అందుకే ముండ్ల కిరీటం పెడతారు. పెట్టి ఆయనను అపహసిస్తారు, వెనక నుంచి కొడతారు, ఉమ్మి వేస్తారు. ఒకసారి ఆలోచన చేయండి, క్రీస్తు ఇక్కడనే ఉన్నాడు, కొడుతున్నారు, అపహసించి కొట్టి ఉమ్మి వేశారట. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, ఉమ్మి వేశారట. ఎంతమంది ఉమ్మి వేశారు? ఉమ్మి వేశారు. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఎంత భయంకరమై ఉంటుంది ఉమ్మి వేయడం అంటే. ఉమ్మి వేసిన తర్వాత ఆయనకు ఎర్ర బట్టను తీసివేసి మరలా ఆయన బట్టను మళ్ళీ వేసి తీసుకొని పోతారు. తీసుకొని పోయిన తర్వాత మరలా ఆయన బట్టను తీసివేసి వాళ్ళని పంచుకుంటారు. కీర్తనలు 22వ అధ్యాయము 18వ వచనంలో ఉన్న ప్రవచనం నెరవేర్చబడలాగున ఆయన బట్టలు పంచుకున్నారు. సిలువను మోసుకొని ప్రయాణం చేస్తుంటాడు. యెరూషలేమునకు బయట ఉన్న గోల్గోతా, దాన్ని కల్వరి పాపాలన్నింటినీ మోసుకొని పోతున్నాడు కాబట్టి దాన్ని ఆ బరువును తట్టుకోలేకపోతాడు. అటువంటి పరిస్థితుల్లో ఆయనకు చేదు కలిపిన ద్రాక్షారసం ఇస్తారు. ఈ చేదు కలిపిన ద్రాక్షరసం ఎందుకు ఇస్తారంటే నొప్పి తెలవకుండా. యేసుక్రీస్తు వారికి 2 సార్లు ఇస్తారు. ఒకసారి చేదు కలిపిన ద్రాక్షరసం ఇస్తారు. సిలువ ఎక్కిన తర్వాత స్పాంజితో మరొకసారి ఇస్తారు. మొదటిసారి సిలువను మోసుకొని వెళ్తున్నప్పుడు ఇస్తారు. ఇచ్చినప్పుడు క్రీస్తు దాన్ని చూసి వద్దనంటాడు. యేసుక్రీస్తు వారు సిలువ మోస్తూ వెళ్తుండగా 30 కూడా దెబ్బలు తిన్నాడు కాబట్టి చాలా ఇబ్బంది పడిపోయి కింద పడిపోతుంటే కురేనీయుడైన సీమోనును ఆ సిలువను మోసుకొని పోవడానికి బలవంతం చేస్తారు. అయితే ఆయన మోసినట్టు మనం వాక్యంలో ఎక్కడ చూడం, బలవంతం మాత్రం చేశారు. ఇద్దరు ఆయన కుమారులు ఉన్నారు, అలెగ్జాంద్రు, రూపు, అంటే ఇంగ్లీష్లో అలెగ్జాండర్ అండ్ రూఫస్. బహుశా రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 13వ వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్పిన ఆ రూఫస్ వీళ్ళ కొడుకే అయింటాడు. రోమీయులకు రాసిన పత్రిక 16:13 గమని, ప్రభువునందు ఏర్పరచబడిన రూపునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకును తల్లి. ఆయన బలవంతం మాత్రమే చేశారు. ఆయన మోసాడా మోయలేదా అనేది వాక్యంలో మనకి ఎక్కర్లేదు. బహుశా ఆయన మోయకపోలేదు, అసలు ఆయన మోయలేదు, క్రీస్తే మోసాడు. ఎందుకంటే ఆయన పైన అందరి యొక్క భారాలు ఉన్నవి కాబట్టి. అతన్ని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను. ఆయన తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశం అతని వల్ల సఫలమగును. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం సఫలమగులాగున కుమారుడైన యేసుక్రీస్తు ఆయన ఆజ్ఞకు లోబడి శ్రమల పాలయ్యాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు 7 మాటలు పలుకుతాడు. ఆయన వేసిన ఆ శిలువ పైన యూదుల రాజు అని వ్రాయబడి ఉంటుంది. ప్రజలందరూ కూడా ఆయన దూషిస్తుండగా, అనేక మందిని స్వస్థపరిచిన వీడు తన్ను తాను రక్షించుకోవాలని దూషిస్తుండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 7 మాటలు పలుకుతాడు.